వారు వారు అడి అడుగిడిన తాడేపల్లిగూడెం నియోజకవర్గం మొత్తం కూడా వారి హయాంలో నవీకరించబడింది. అందుకే నవ తాడేపల్లిగూడెం నిర్మాత అని నేను అంటున్నా. ఎల్ఈడి లైట్లు కానీ, వేసిన సిమెంట్ రోడ్లు కానీ, కొత్తగా కట్టిన ఆ ఫ్లైఓవర్ పరివాహక ప్రాంతాల్లో నిర్మించినటువంటి ఎక్స్టెండెడ్ రోడ్లు కానీ, ఒక మెట్రోపాలిటన్ సిటీని తరిపించే విధంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా డెవలప్ చేసిన ఒక ఘనత మన స్వర్గీయ మంత్రివర్యులు శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారిది. వారి హయాంలోనే మన తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ రావాల్సి ఉంది. ఆయన హయాంలోనే నిట్ యూనివర్సిటీ వచ్చింది. ఆయన హయాంలోనే మెడికల్ కాలేజీ రావాల్సి ఉంది. ఆయన హయాంలోనే ఇంకా ఎంత అభివృద్ధి చెందాల్సిన మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం మన దురదృష్టం వల్ల ఆయన స్వర్గస్థులైనారు. ఇలాంటి నేత మళ్ళీ మన తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మనం చూస్తామా అనేది ప్రశ్నార్థకం. అప్పటి భారతీయ జనతా పార్టీ కుటుంబం అంతా కూడా చాలా బలంగా ఉండేది. ఎక్కడ చూసినా తాడేపల్లిగూడెం కార్యకర్త అంటే మా మాణిక్యాలరావు గారి మనిషి అంతే. ఆ ఒక్క విషయంతో ఆ కార్యకర్త చాలా ధైర్యంగా నడిచేవాడు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో. అయితే ఇలాంటి పైడికొండల మాణిక్యాలరావు గారు వారు చేసినటువంటి అభివృద్ధి ఇతర మంత్రులు ఎవరున్నప్పటికీ కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఎంత అభివృద్ధిని ఎవరూ చూడలేదు. దీనికైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరి యొక్క హృదయంలో నిలిచిపోయినటువంటి మహానేత మన పైడికొండల మాణిక్యాలరావు గారు. జోహార్ పైడికొండల మాణిక్యాలరావు గారు, జోహార్ పైడికొండల మాణిక్యాలరావు గారు, జోహార్ పైడికొండల మాణిక్యాలరావు గారు.